వర్షాకాలం మొదలైంది. ఈ సీజన్లో ఆరోగ్యంపై ప్రత్యేకంగా దృష్టి పెట్టాలి. చిన్నపిల్లల విషయంలో కూడా ఎన్నో జాగ్రత్తలు తీసుకోవాలి. బయట ఫుడ్ని పూర్తిగా అవాయిడ్ చేయాలి. ఇక అంతేకాదు, మనం బయట తీసుకునే వాటర్ విషయంలో కూడా ఎన్నో జాగ్రత్తలు తీసుకోవాలి. ఇంట్లో కూడా కాచి చల్లార్చిన నీటిని మాత్రమే తీసుకోవాలి. అంతేకాదు, ఈ వర్షాకాలంలో డెంగ్యూ ప్రమాదం ఎక్కువగా ఉంటుంది. వాస్తవానికి డెంగ్యూ ఆడ ఈజిప్ట్ ఏడిస్ జాతి దోమ. సో దోమల ద్వారా ఈ వ్యాధి వ్యాపిస్తుంది. ఈ దోమల జీవితకాలం కేవలం ఒక నెల మాత్రమే. కానీ ఈ వర్షాకాలంలో అవి ఐదు వందల నుంచి వెయ్యి దోమలకు జన్మనిస్తాయి. సో ఈ దోమలు మూడు అడుగులు మాత్రమే ఎగురుతాయి. ఈ కారణంగా అవి మనిషికి కింద అవయవాలను మాత్రమే టార్గెట్గా ఉంచుకుంటాయి. ఎక్కువగా కాళ్లపై ఇవి దాడి చేస్తూ ఉంటాయి. ఈ దోమలు కుడితే తీవ్రమైన జ్వరం ఉంటుంది. ఎన్నో సమస్యలు కూడా ఎదురవుతాయి. డెంగ్యూ దోమలు కూలర్లు, పూల కుండీలు, పాత కంటైనర్లు లేదా ఇంటి పైకప్పులు, టైర్లు, పాత పడిపోయినవి ఏదైనా వస్తువులు ఉంటే అందులో నీరు నిలవ ఉంటే అక్కడే ఈ దోమలు బాగా పెరిగిపోతాయి. అంతేకాకుండా ఇంటి చుట్టుపక్కల ఎక్కడైనా గుంతల్లాంటివి ఉండి అందులో నీరు నిలవ ఉంటే అక్కడ కూడా ఇవి విజృంభిస్తూ ఉంటాయి. సో ఇక్కడే అవి గుడ్లు పెట్టడం జరుగుతుంది. డెంగ్యూ దోమలు ఒకేసారి వంద నుంచి మూడు వందల గుడ్లు పెడతాయి. నాలుగు రోజుల తర్వాత అవి దోమల రూపంలోకి మారతాయి. దోమల రూపం తీసుకున్న తర్వాత రెండు రోజుల్లో ఎగరడం ప్రారంభిస్తాయి. డెంగ్యూ దోమ కుట్టిన వెంటనే ఆ లక్షణాలు కనిపించవు. కానీ కొద్ది రోజుల తర్వాత దాని ప్రభావం తీవ్రంగా కనిపిస్తుంది. ఏడిస్ దోమలు కుట్టిన మూడు నుంచి ఐదు రోజుల తర్వాత డెంగ్యూ జ్వరం వస్తుంది. మీరు ఎలాంటి మెడిసిన్ వాడినా అస్సలు ఆ ఫీవర్ అనేది తగ్గదు. ఈ దోమలు ఉదయం సాయంత్రం వేళల్లో మాత్రమే ఎక్కువగా ఉంటాయి. మిగతా సమయంలో డెంగ్యూ దోమలు వాటికి అనువైన ప్రదేశాల్లో, ఇళ్ల మూలల్లో, తెరల వెనుక దోమలు ఉండే ప్రదేశాల్లో ఉంటాయి. సో ఏడిస్ జాతి దోమ కాటు వల్ల కలిగే తీవ్రమైన వ్యాధి డెంగ్యూ. దీని లక్షణాలు సాధారణంగా ఫ్లూ లాగానే ఉంటాయి. కానీ తీవ్ర రక్తస్రావ జ్వరానికి దారితీస్తాయి. సకాలంలో చికిత్స చేయకపోతే ప్రాణాపాయ పరిస్థితి ఏర్పడుతుంది. సో వైద్యులు ఇదే విషయాన్ని చెప్తున్నారు. వంద లేదా నూట రెండు డిగ్రీలు, నూట నాలుగు డిగ్రీలు ఈ విధంగా టెంపరేచర్ కనుక ఉండి తగ్గకపోతే వెంటనే వైద్యుణ్ణి సంప్రదించాలి. తీవ్రమైన జ్వరం ఉంటుంది, తలనొప్పి అస్సలు తగ్గదు. ఇక కాళ్ళు, మోచేతులు, నరాల నొప్పి, కండరాల నొప్పి ఎక్కువగా ఉంటుంది. చర్మంపై చిన్న చిన్న ఎర్రటి పొక్కులు వస్తాయి. కళ్ళ కింద నొప్పి ఉంటుంది. మోకాళ్ళ నొప్పులు చాలా తీవ్రంగా ఉంటాయి. ఇక పళ్ళ పోటు ఉంటుంది. దంతాలు, ముక్కు, చిగుళ్ళ నుంచి రక్తస్రావం లాంటివి కూడా వస్తూ ఉంటాయి కొందరికి. ఇలాంటివి గమనిస్తే గంటల వ్యవధిలోనే వైద్యుణ్ణి సంప్రదించాలి. వర్షాకాలంలో ముఖ్యంగా శరీరాన్ని పూర్తిగా కప్పి ఉంచే దుస్తులు ధరించండి. పిల్లలకు కూడా రాత్రి సమయంలో పడుకునే సమయంలో పూర్తి దుస్తులు వేయండి. నిద్రపోయేటప్పుడు దోమ తెరలను వాడండి. దోమకాటు నివారించడానికి బాడీ ఆయిల్ లేదా క్రీమును రాయడం మంచిది. ఇంటిలో చుట్టుపక్కల మురికి నీరు కానీ పాత నీరు కానీ ఉండకుండా జాగ్రత్త వహించండి. అనవసరమైన వస్తువులను అలాగే కూలర్ను ఎప్పటికప్పుడు శుభ్రం చేసుకోవాలి. డెంగ్యూ లక్షణాలు కనిపిస్తే గంటల వ్యవధిలోనే వైద్యుణ్ణి సంప్రదించండి.